నూట యాభై ఏళ్ల చరిత్ర గల సినిమా చెట్టును దర్శకుడు వంశీ పరిశీలించారు తూర్పు గోదావరి జిల్లా కొబ్బూరు మండలం కుమారదేవన్ చేరుకున్న వంశీ ఇటీవల నేలకొరిన వృక్షాన్ని చూసి భావోద్వేగానికి గురయ్యారు సినిమా చెట్టుతో తనకు ఎంతో అనుబంధం ఉందని గుర్తు చేసుకున్నారు ఈ చెట్టుతో పద్దెనిమిది సినిమాలు హిట్టు కొట్టినట్లు తెలిపారు ఎంతో చరిత్ర కలిగిన సినిమా చెట్టు కూలిపోవడం దురదృష్టకరమని వంశీ అన్నారు కూలిన చెట్టును పునరుద్ధరించాలని కోరారు మళ్లీ జీవం పోసి కాపాడాలని రాజమహేంద్రవరానికి చెందిన రోటరీ క్లబ్ సభ్యులను వంశీ కోరారు చిన్నప్పటి నుంచి చెట్టు తెలిసాను నాకు ఈ చెట్టుతో నాకు చాలా జ్ఞాపకాలు ఉన్నాయండి ఒకటి రెండు సార్లు ప్రతి సినిమాలో ఈ గోదావరిని నేను షూట్ చేస్తే ఈ చెట్టు తప్పనిసరిగా నేను ఈ చెట్టు షాట్ ఉండి తీరదండి నేను కథలు రాస్తుంటానండి ఆ కథల్లో ఈ కుమారదేవం ఈ చెట్టు ముఖ్యంగా గోకులూరులో రాధాని ఓ నవల రాశానండి ఆ నవలలో ప్రధానమైన బ్యాక్గ్రౌండ్ ఈ చెట్టు అండి కుమార్దేవం ఊరండి హీరోయిన్ ఊరు అనమాట అండి మొత్తం ఈ బెల్ట్ లో ఈ చెట్టుతో ఉన్న అనుబంధం నాకు ఇష్టం ఈ గోదావరి ఎంత ఉందో ఈ చెట్టుతో అంత ఉందండి ఎట్టి పసులు చెట్టు నిలబడాలండి అది నా కోరిక ఈ ఊరికి ఇంత పేరు రావడం కారణం ఈ చెట్టు అండి ఈ చెట్టు మళ్ళీ బతకాలండి నిలబడాలి నేను మళ్ళీ ఇక్కడే ఈసారి చాలా ఎక్కువ సినిమా లెంగ్త్ ఇక్కడ తీయాలని నేను కోరుకుంటున్నాను సార్